హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోకి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చేయండి. తర్వాత కంటిన్యూ చేయండి, వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక రోజు మొత్తంలో నేను ఏం చేస్తాను అనేది నా లైఫ్ జర్నీ అయితే చూపిద్దాం
ఇక్కడ కూడా నేను చెప్పా.
అమ్మాయి మాకు
అనుకుంటున్నాను.
స్వర్గం
వచ్చింది.
daily routine అయితే.
ఇక్కడ అక్షరాలు వచ్చినాయి అంతే.
లాంటి ఈ
అదే తెలుగులో నిన్న నువ్వు చదివినావు కదా, అదే ఇక్కడ అక్షరాలు వచ్చినాయి.
భారత
కొంచెం సైడ్ కొంచెం చిన్న సైడ్.
సరే నువ్వు రాయ్.
మాత భారత దేశం. మా క్వశ్చన్ చెప్పు, మా క్వశ్చన్
క్వశ్చన్.
page number eleven.
మనం ఎటువంటి దేశంలో జన్మించామని కవి చెప్పాడు?
స్వర్గం లాంటి భారతదేశంలో
జన్మించామని కవి చెప్పాడు.
మా ఆన్సర్ మూసిపెట్టి జన్మించామని అది చూపిమా.
అది క్వశ్చన్లోనే ఉంది చూడు.
అదే క్వశ్చన్ చూపిమంటాను ఆన్సర్
ఆ, సరే చూడు, ఏం కర క్వశ్చన్లోనే చూడు.
కాదు, మా ఆన్సర్ మూసిపెట్టి నాకు జన్మించాము అది చూపి.
జన్మించామని ఆన్సరే అమ్మో. చూడు, వీటి నుంచి ఈ లాస్ట్ వరకు రాసేయాల. జన్మించామని కవి చెప్పాడు.
ఇదేమా
క్వశ్చన్ ఆన్సర్.
క్వశ్చన్లోనే అర్ధం ఆన్సర్ ఉంటుంది ఇప్పుడు.
కానీ నేర్చుకోవాల, అట్లా బట్టి పడితే నష్టం మనకే.
కానీ మేడం వాళ్ళు ఎప్పుడు ఎగ్జామ్ దగ్గరలో వచ్చినప్పుడు బట్టి కొట్టేయమంటారు మేడం వాళ్ళు.
ఆ, వాళ్ళు చెప్తారులే. వాళ్ళు వాళ్ళ స్కూల్ ఫస్ట్ ర్యాంక్ వచ్చేయాలా అని ఎట్లా అట్లా రాపిచ్చేయాలని వాళ్ళు.
మా నీకు తెలుసా, మేడం వాళ్ళ ఆన్సర్లు చెప్పిస్తారు మా పిల్లలకి.
ఉమ్. ఆ మూడేనా క్వశ్చన్ ఆన్సర్లు? వేరేం లేవా? అర్థాలు అవంతేం లేవా? ఓడల జెండాలు ఆడునందక అని ఉంది కదా.
ఆ క్వశ్చన్ లేదు.
మన జాతీయ జెండాలో రంగులు, ధర్మచక్రం ప్రత్యేకతల గురించి రాయండి. కాషాయం త్యాగానికి గుర్తు, తెలుపు శాంతికి గుర్తు, ఆకుపచ్చ పచ్చదనానికి పాడి పంటలకు గుర్తు, ధర్మచక్రం నీతికి, న్యాయానికి, ధర్మానికి గుర్తు. అర్థమైందమ్ము? ఆ జెండాలో ఎందుకు మూడు కలర్లు పెట్టినారో ఆలోచించు.
మూడు కలర్లు కాదు, నాలుగు కలర్లు,
నాలుగు కలర్లు.
ఐదు ఐదు కలర్లు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
ఆ,
ఐదు మా.
మనకి ఇది ఆర్మీ బ్లడ్ ఉంటుంది అని చెప్తారు కదా.
ఈ జెండా మా ఈ జెండాలో కలర్లు కనిపిస్తాయి
కషాయం, తెలుపు, ఆకుపచ్చ, ధర్మచక్రం. కలర్లు మూడే, చక్రం అది మధ్యలో.
ఆ, అది కానీ ఐదు
మా. కలర్లు చూసే నాలుగు
సరే కట్ చేస్తే ఇంకా చాలా.
ఇప్పుడే షాప్కి వెళ్ళి అయితే వచ్చానమాట. టైం అయితే నాలుగైతే ఉంది, కరెక్ట్గా నాలుగు గంటలు అవుతా ఉంది. మార్నింగ్ టిఫిన్ లేట్గా తింటాను. మార్నింగ్ అన్ని పనులు అంతా పూర్తి చేసుకుంటానండి. పిల్లల్ని లేపడము, స్కూల్కి రెడీ చేయడము, వాళ్ళకి టిఫిన్ పెట్టడము, ఉండి అంత నీట్గా ఇల్లంతా తుడుచుకొని అంత దీపం కానీ పెట్టే రోజులు ఉంటే దీపం పెట్టుకొని తర్వాత పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి నేనైతే షాప్కి వెళ్తాను. షాప్కి వెళ్ళి ఇంకా మా వారు వచ్చి టిఫిన్ తినేసి తర్వాత నేను ఇంటికి వచ్చి లంచ్ చేసి వస్తాను కదా. ఇంకా టెన్ అయిపోతుంది అనమాట షాప్కి నుంచి తిరిగి ఇంటికి వచ్చే లోపల. అలా మార్నింగ్ టెన్ టెన్ థర్టీ అలా అయిపోతుందండి టిఫిన్ తినడానికైతే. టిఫిన్ తినేసాక ఇంకా లంచ్ ప్రిపరేషన్ చేసి ఇంకా పిల్లలు వన్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి అలా వస్తారు. ఇంకా వాళ్ళు వన్ ఫార్టీకి స్కూలు, మళ్ళీ మధ్యాహ్నం స్కూల్ అనమాట. ఇంకా అంతలోపల తినేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు. నేను అంతలోపల పిల్లల్ని స్కూల్ కాడి మళ్ళీ మధ్యాహ్నం డ్రాప్ చేసేసి వన్ థర్టీకి అంతా నేను స్కూల్ కాడ షాప్కి అయితే వెళ్ళిపోతానండి. షాప్కి వెళ్ళి మా వారు వచ్చి తినేసి కొంతసేపు రెస్ట్ ఎత్తుకొని తర్వాత త్రీ థర్టీ ఫార్టీకి అలా ఈ మధ్యలో అయితే షాప్ కాటికి వస్తారు. నేను ఇంకా మా వారు వచ్చాక నేను ఇంటికి వచ్చి అప్పుడు లంచ్ చేస్తానన్నమాట. ఇంకా మార్నింగ్ లేట్ అయిపోతుంది కాబట్టి లంచ్ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ కూడా చాలా లేట్ అయిపోతుంది. తొందరగా తినలే, టెన్ టెన్ థర్టీకి అలా తింటాను కాబట్టి మళ్ళీ ఇంకా వన్కి అంతా తినలేనండి, ఆకలి అవ్వదు. ఆకలి అవ్వకుండా తినలేము కదా, అందుకని ఇంకా ఇప్పుడు వచ్చి ఇప్పుడు తింటూ ఉన్నాను అనమాట. ఫోర్ థర్టీ ఫోర్ అలా అయిపోతుంది మంచి తినే.
అయితే రైస్ వేసాను, పప్పు చేశానండి.
ఇంకా ఫోర్ థర్టీ అవుతుంది, ఆకలి వేసేస్తుందని ఇంకా రైస్ అయితే వేసుకొని తింటున్నాను. పప్పు పప్పు చేశాను అనమాట. కొంచెం కూరాకు వేరే వాళ్ళు ఇచ్చింటే ఇంకా పాలాకు వేసి పప్పు చేసి తర్వాత ఇంకా అప్పలాలు అయితే వడియాలు అయితే కాల్చానండి.
అలా ఇలా లంచ్ అయితే పెట్టుకున్నాను.
పిల్లలు హస్బెండ్ తినేసి ఇంకా ఎవరి పనులకు వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట. పిల్లలు స్కూల్లో ఉన్నారు, మా వారు షాప్కి వచ్చేసారు. నేను ఇంటికి వచ్చి ఇంకా తినేసి ఇంకా కొంచెంసేపు రెస్ట్ ఎత్తుకుందాము అనుకున్నానండి. కాకపోతే కొత్తగా వచ్చాము కదా ఇంట్లోకి, కొంచెం ఏదో ఒంటరిగా ఉంటే అదేదో ఫీలింగ్ మా ఫీలింగ్లా ఉంటుంది. ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట, పడుకోనివ్వదు. అందువల్ల ఇంకా మేలుకొని ఇంకా వాళ్ళు వచ్చేంత వరకు నేను ఏదైనా బట్టలు అలా ఉంటే కొంచెం మడత వేసుకొని, ఏదైనా పని ఉంటే లేదా మొబైల్ చూసుకుంటూ టైంపాస్ అయితే చేసేస్తాను.
వడియాలు అయితే కాల్చి పెడతాను.
మరి మీలో ఎవరైనా ఒంటరిగా ఉంటే నిద్ర వస్తుందా మీకు? కామెంట్ చేయండి. అదే పిల్లలు కానీ హస్బెండ్ కానీ ఉంటే నాకు ఎంత హాయిగా నిద్ర వస్తుందంటే అంత హాయిగా వస్తుందండి. ఇంకొక విషయం అండి, ఇప్పుడు నేను రైస్ పెట్టుకొని తింటున్నాను కదా, అదైతే రేషన్ బియ్యం అనమాట.
ఒక ఫైవ్ ఇయర్స్గా రేషన్ బియ్యము ఫైవ్ ఇయర్స్గా తింటున్నామండి. ఎందుకంటే మేము బెంగళూరు నుండి వచ్చేసాక ఇంకా ఇక్కడ రేషన్ కార్డ్ చేయించాము. ఆ బియ్యం వస్తూ ఉన్నాయన్నమాట. ఒక కొన్ని రోజులు ట్రై చేసామన్నమాట. రైస్ బాగానే వచ్చిందండి. ఎక్కువగా వాటర్ వేసి ఉడకబెట్టి వంచేస్తే, నీళ్ళు వంచేస్తే గంజిలాగా అది పొడి పొడిలాడి బాగానే ఉంటుంది. అప్పటి నుంచి పిల్లలకు కూడా అలవాటు చేశాను అనమాట. మన పరిస్థితులు ఎప్పుడు ఒకేలాగా ఉండవు కదా. ఒకసారి రిచ్గా ఉండొచ్చు, డల్ అవ్వచ్చు. ఎందుకంటే అన్నీ అవి తింటాం, సోనా మసూర సన్న బియ్యము తింటాము, ఇవి తింటామండి. పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేము కదా. అందుకనేసి రెండు అయితే అలవాటు చేశాను పిల్లలకి. మనలాంటి వాళ్ళకి ఎంత పరిస్థితులు ఎప్పుడు తారుమారు అవుతాయో తెలియదు కదా.
భోజనం అయితే అయిపోయిందండి. ఇంకా నిన్న సండే కదా,
మనము గుడిసెలో ఉన్న అదే హ్యాపీగా బతకాలి, బంగ్లాలో ఉన్న అలాగనే బతకాలని నా ఒపీనియన్.
సండే సాయంత్రం బట్టలు అయితే ఉతికేసాను అనమాట. హ్యాండ్ వాష్ చేశాను, అంతా ఆరిపోయాయి.
పిల్లలకు కూడా అదే అలవాటు చేయాలని ఇది చిన్న విషయం చెప్పాలనుకున్నానండి, అందుకే చెప్తున్నాను.
ఎత్తి ఒక చైర్కి వేసి పెట్టానండి బయటే. కొంచెం పక్కన వాళ్ళు కూడా బట్టలు ఆరేసుకోవాలి అంటే ఓకే అనేసి ఇంకా అవంతా మడత పెట్టాలి.
ఓకే అండి, నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
రెస్టే ఉండటం లేదండి. ఇంట్లో ఒక్కదాన్నే ఉంటే అదేదో తెలియని భయంగా అలా అనిపిస్తుంది.
ఉంటానండి, టేక్ కేర్, బాయ్.
పడుకుందామన్నా పడుకో పడుకోనికుండా ఏదో ఏదేదో ఆలోచనలు, ఏంటో ఈ జీవితం అని ఒక్కొక్కసారి అలా అనిపిస్తూ ఉంటుంది. మీరు గమనించారో లేదో, నా కన్ను పక్కనైతే ఒక మచ్చ ఉందండి. ఆ మచ్చ ఎందుకో రెండు రోజులుగా పెయిన్ వస్తూ ఉంది, ఊదినట్టు కూడా ఉందండి. ఒకసారి వస్తే మంచిదేమో అనిపిస్తుంది. ఇది ఫస్ట్ టైం కాదండి, ఒక వన్ ఇయర్గా అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంది. ఏమన్నా ప్రాబ్లం వస్తుందా లేదా, కన్నుకి ఏమన్నా ప్రాబ్లమా అలా డౌట్ వస్తూ ఉంది. ఎంత ఊదిందో చూడండి, పెయిన్ కూడా ఉందండి కొంచెము. ఓకే అండి, ఇప్పుడైతే ఇంకా భోజనం అయిపోయింది కదా, ఇంకా బట్టలు అయితే మడతేయాలి. నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ లేదు, పడుకోవాలని ఉంది కానీ ఒంటరిగా ఏదో పడుకోబుద్ధి కూడా అవ్వటం లేదు. నిదానంగా ఏదో అలా పని చేసుకుంటూ పిల్లలు వచ్చేంతవరకు అయితే టైంపాస్ చేయాలి. ఫైవ్ ఓ క్లాక్ అలా వచ్చేస్తారు ఇద్దరు, చూద్దాం. ఇదిగోండి బట్టలు అయితే ఇలా వేసాను అనుకుంటా, మడతేయాలి. ఇంకా కొన్ని నానబెట్టాను, అవి ఉతకాలి.